Hi guys, Mahesh yo. Friends, ఆంధ్రప్రదేశ్లో ఏపీపీఎస్సీ మనకు తాజాగా ఒక కీలకమైన నిర్ణయాన్ని ప్రభుత్వం ముందు ప్రతిపాదన రూపంలో పంపింది. ఏంటంటే రుణాత్మక మార్కులు అనేది తొలగించాలి అని చెప్పి ప్రభుత్వానికి రిక్వెస్ట్ అనేది చేసింది. ఒకవేళ కనుక గవర్నమెంట్ యాక్సెప్ట్ కనుక చేసినట్లయితే ఖచ్చితంగా ఈ యొక్క రుణాత్మక మార్కులు అనేది తొలగిస్తారు. చాలామంది అభ్యర్థులకు ఇది మేలు చేకూరుతుందని చెప్పుకోవాలి. శాఖాపరమైన పరీక్షలపై సర్కారుకు ఏపీపీఎస్సీ ఈ విధంగా ప్రతిపాదన అనేది పంపడం జరిగింది. దీనికి సంబంధించిన ప్రత్యేకంగా ఆర్టికల్ అనేది ఈనాడు వారు పబ్లిష్ అనేది చేశారు. అది మనం చూద్దాం. శాఖాపరమైన పరీక్షల్లో రుణాత్మక మార్కులను తొలగించే అవకాశం రెండు కనిపిస్తున్నాయి. ఈ మేరకు ఏపీపీఎస్సీ ప్రతిపాదన పంపింది. ప్రస్తుతం ఆన్లైన్లో నిర్వహించే ఆబ్జెక్టివ్ పరీక్షల్లో ఉద్యోగుల ఉత్తీర్ణత శాతం బాగా తక్కువగా ఉంటుంది. గత మే, జూన్ నెలల్లో నిర్వహించిన శాఖాపరమైన పరీక్షల్లో ముఖ్యంగా ఆన్లైన్ ద్వారా రాసిన వారిలో అత్యధికులు అనుత్తీర్ణులవుతున్నారు. రుణాత్మక మార్కులు ఉండడమే ఇందుకు ప్రధాన కారణంగా భావిస్తున్నారు. ఈ విధానం అమల్లోకి రాకముందు 100కు 40 మార్కులు సాధిస్తే పేపర్ పెన్ విధానం ప్రకారంగా అర్హత పొందినట్లుగా గుర్తించేవారు. రుణాత్మక మార్కుల విధానాన్ని ప్రవేశపెట్టిన అనంతరం అర్హత మార్కులను 35గా నిర్ణయించారు. అయినా సత్ఫలితాలు రాలేదు. ఈ నేపథ్యంలో రుణాత్మక మార్కుల విధానాన్ని తొలగించాలని ఉద్యోగ సంఘాల నుంచి సర్కారుకు విజ్ఞప్తులు వెల్లువెత్తాయి. దీంతో ఈ విషయాన్ని రాష్ట్ర ప్రభుత్వం దృష్టికి ఏపీపీఎస్సీ తీసుకెళ్లింది. ప్రభుత్వం ఆమోదిస్తే రుణాత్మక మార్కుల విధానానికి ఫుల్ స్టాప్ అయితే పడుతుందని చెప్పి తెలుపుతున్నారు. ఓకేనా? సో డిపార్ట్మెంటల్ టెస్ట్ సంబంధించి ఏపీపీఎస్సీ ఈ కీలకమైన నిర్ణయాన్ని ప్రభుత్వం ముందు ఉంచడం జరిగింది. ఖచ్చితంగా మనకు రుణాత్మక మార్కులు అనేది తొలగించే అవకాశం అనేది ఈ యొక్క శాఖాపరమైన పరీక్షలకు సంబంధించి ఉంటుందన్నమాట. ఈ విధంగా సమాచారం అయితే రావడం జరిగింది. తప్పకుండా మరిన్ని అప్డేట్స్ వచ్చిన వెంటనే మీకు అందిస్తూ ఉంటాను. కొత్త వారైతే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. నచ్చితే వీడియో లైక్ చేయండి, 10 మంది కూడా షేర్ అన్ని చేయండి. Thank you.